కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పి. సత్యవతి గారు రాసిన అరుణ సంధ్య. తెల్లని దూదిపింజ మబ్బులు అరుణిమలో కరిగిపోవడం, పడమటి ఆకాశమంతా గాయపడిన హృదయంలా అయిపోవడం, ఆ పైన చీకటి ముసురుకు రావడం చూస్తూ కూర్చుంది అరుంధతి. అంతలోనే కరిగిపోయిన అన్ని రంగుల్ని చూసి ఆశ్చర్యపడింది. అక్కడ జరుగుతున్న చర్చ ఆమె చెవిన పడుతూనే ఉంది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఖచ్చితంగా చెప్పడానికి వెనుకాడటం లేదు. అరుంధతిని ఎవ్వరూ ఆమె అభిప్రాయం ఏమిటని అడగడం లేదు. అడిగితే ఏనుంది చెప్పడానికి? మన వాళ్ళు పెద్దవాళ్ళు, అమెరికాలో ఇమడలేరు, ఆ జీవితం వేరు, అక్కడ మీకేమీ తోచదు, మీరు ఇక్కడ ఉంటేనే సుఖంగా ఉంటారు అన్నాడు రవి. అమ్మ చాలా అలసిపోయింది, కొన్నాళ్ళు తీసుకువెళ్ళి నా దగ్గర ఉంచుకుందాం అనుకున్నాను అంది కరుణ. పిచ్చిగా మాట్లాడుకు, ఈ వయసులో వాళ్ళిద్దరూ ఒకటే చోట ఉండడం ధర్మం. ఇప్పుడు ఆయన ఒక్కడే ఎలా ఉంటాడు? వేళకి మందు, సరైన భోజనం, ఇదంతా ఎవరు చూస్తారు? తీసుకెళ్తే ఇద్దరిని తీసుకెళ్ళు, కొంచెం పెద్దిల్లు తీసుకో, ఈ ఇల్లు అద్దెకిచ్చేసేయ్ అన్నాడు రవి. నా కష్టార్జితంతో ఇల్లు కట్టుకున్నాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎవ్వరింట్లోనూ ఉండను. ఉంటే కొడుకు దగ్గర ఉండాలి, లేకపోతే నా ఇంట్లో ఉండాలి. నేను కరుణ దగ్గర ఉండడం ఏమిటి అంటూ కోపంగా అరిచినంత పనిచేశాడు సూర్యనారాయణ. అదేమిటండి, కరుణ మీ కూతురు కాదా? రవి ఎంతో కరుణ మీకు అంత కాదా అన్నాడు మోహన్. అవన్నీ తీసిపడేపోయి ఉన్న ధర్మం చెప్పాను నేను. నా తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో నా దగ్గర ఉంచుకున్నాను. మా ఆవిడ వాళ్ళకి సేవ చేసింది, అది ధర్మం. ఇప్పుడు నాకు ఇల్లుంది కనుక నేను నా ఇంట్లో ఉంటాను. కూతురు దగ్గర ఉండడం ధర్మం కాదు అన్నాడు సూర్యనారాయణ. అరుంధతికి నవ్వొచ్చింది. ధర్మపన్నాలు చెబుతున్నాడు సూర్యనారాయణ అనుకుంది. లత అరుంధతి వైపు చూస్తోంది. పెదవి విప్పి ఒక్క మాట మాట్లాడని ఆ ఇల్లాల్ని చూసి ఆశ్చర్యపడింది. రవిని పెళ్లి చేసుకున్నాక వచ్చి ఇక్కడ ఉండడం ఇదే ప్రథమం. అరుంధతి గురించి గాని సూర్యనారాయణ గురించి గాని రవి ఆమెతో ఎక్కువ ఏమీ చెప్పలేదు. ఈ 10 రోజుల నుండి ఆమె అరుంధతిని చాలా నిశితంగా పరిశీలిస్తోంది. మామగారిని కూడా తీసుకుపోదాం కరుణ అన్నాడు మోహన్. నేను రానని ఇందాకే చెప్పాను, ఎవరి పంచలో ఉండవలసిన అవసరం నాకు లేదు అన్నాడు సూర్యనారాయణ. నువ్వేం మాట్లాడవే అమ్మా అన్నాడు రవి కొంచెం అసహనంగా. నాకు మాట్లాడడానికి ఏమీ లేదు అంది అరుంధతి చాలా నిర్లిప్తంగా. ఆవిడ తరపున కూతుర్ని పెట్టుకుందిగా, ఇక మాట్లాడే అవసరం ఏముంది? చేసేదంతా చేసి ఏమీ ఎరగనట్టు కూర్చుంటుంది అన్నాడు సూర్యనారాయణ. ఇందులో అమ్మ ప్రమేయం ఏమీ లేదు నాన్న, నేనే అన్నాను అంది కరుణ.
ఆమె ప్రమేయం ఎందులోనూ ఉండదు, తమాషా చూస్తూ కూర్చుంటుంది. ఈ వయసులో నేను మీ నాన్న ఒకటే చోటు ఉండాలి, మేమిక్కడే ఉంటాం అని అనవచ్చు కదా, అనదు. నా కుటుంబం కోసం నేనెంత కష్టపడ్డానో నాకు తెలుసు. ఒక్క రెక్క మీద మీ అందరినీ ఇంతవాళ్లం చేశాను, ఎవ్వరికీ కృతజ్ఞత లేదు అన్నాడు సూర్యనారాయణ. అరుంధతి లేచి వంటగదిలోకి వచ్చింది. అలాగే వాదించుకొని తనకేం, తను తీసుకునే నిర్ణయం ఏదో తీసేసుకుంది. జీవితంలో తనంతట తాను తీసుకున్న మొదటి నిర్ణయం, బహుశా చివరిది కూడా. భోజనాల వేళ వరకు వాదోపవాదాలు, ప్రణాళికలు, అంచనాలు జరుగుతూనే ఉన్నాయి. భోజనాల దగ్గర కూరలో ఉప్పెక్కువైందని పెద్ద యుద్ధం చేశాడు సూర్యనారాయణ. ఆ కోపమంతా అరుంధతి తనను సమర్థిస్తూ మాట్లాడలేదనే విషయం లతకి కూడా అర్థమైంది. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, ఆ కూర వదిలేసి తినండి అంది లత అసహనంగా. జీవితం అంతా ఆవిడతో ఇలా సరిపెట్టుకుంటూనే బతికానమ్మా అన్నాడు ఆయన. ఆయన అంత నోరు పారేసుకుంటున్నా అరుంధతి పెదవి విప్పలేదు. మీ అమ్మ చాలా విచిత్రమైన మనిషి, చాలా డిటాచ్డ్గా ఉన్నట్టుంటుంది. అసలు ఇంటికి చెందనట్టు, ఎక్కడి నుంచో 10 రోజులు వచ్చి మీకు సాయం చేసి వెళ్ళడానికి ఉన్నట్టు ఉంటుంది అంది లత. ఆవిడెప్పుడూ అంతే, ఎప్పుడూ దేన్ని పట్టించుకోదు, దేని మీద శ్రద్ధ లేదు. తన ఆరోగ్యం గురించి కూడా అంతే. ఏదైనా వచ్చినప్పుడు ఆయన చేత చివాట్లు తిని డాక్టర్ దగ్గరికి పరిగెడుతుంది అన్నాడు రవి. ఆ సమాధానం ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. తను యుఎస్ నుంచి వస్తూ అత్తగారి కోసం చాలా వస్తువులు తెచ్చింది. పగడాలని, ముత్యాలని, నాన్ స్టిక్ వంట పాత్రలని, డిన్నర్ సెట్లని. అవన్నీ చూసినప్పుడు కూడా ఆవిడ మొహం మీద రవ్వంత సంతోషం కూడా లేదు. ఈ పగడాలు ముత్యాలు వేసుకుని ఈ నాన్ స్టిక్ పెనాల మీద నాజూకు దోశలు పోసుకుంటూ అతిథులకి అమెరికా డిన్నర్ సెట్లో అన్నం వడ్డిస్తూ ఇంకా ఎన్నాళ్ళు సూర్యనారాయణ భార్యకి అనుకుంది అరుంధతి అని లతకి తెలీదు. ఉండడానికి ఓ ఇల్లుండి ఉన్న పిల్లలిద్దరూ చక్కగా స్థిరపడి వాళ్ళకి నచ్చిన జీవన భాగస్వాములను ఎంచుకొని పెళ్లి చేసుకుంటే ఈ వయసులో ఎంత గర్వంగా, ఎంత దర్జాగా, ఎంత ఆనందంగా ఉండాలి ఈ తల్లి. లతకి అమ్మ గుర్తొచ్చింది. ఆవిడ చేసే ఆర్భాటం గుర్తొచ్చింది. మా అమ్మాయి అమెరికా నుంచి ఇవన్నీ తెచ్చింది అంటూ చక్కగా ముస్తాబైపోయి హుషారుగా కబుర్లు చెబుతూ ఎంత పనిచేస్తూ ఉంటుందో ఆవిడ. వాళ్ళిద్దరికీ అడుగడుగునా కనిపించే తేడా 10 రోజులుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది లత. అన్నయ్య ఢిల్లీలో ఉంటాడు. తన దగ్గరికి రమ్మంటే నాన్నకన్నా ముందు అమ్మే చెబుతుంది, మేము రామురా అబ్బాయి, ఇది మా ఇల్లు, ఇక్కడ మేము హాయిగా ఉంటాం, ఇష్టం వచ్చింది వండుకుంటాం, హాయిగా ఇంటి నిండా పుస్తకాలు పేపర్లు విరజిమ్ముకుంటాం, కావాలంటే మళ్ళీ శుభ్రం చేసుకుంటాం, లేదంటే లేదు. ఇది మా సామ్రాజ్యం, దీనికి నేను రాణిని, మీ ఇంటికి మీ ఆవిడ రాణి, తెలిసిందా అంటుంది అమ్మ.
ఈవిడ ఈ అరుంధతి మొహంలో ప్రకాశం లేశం కూడా చూడలేదు తను. రవితో, తనతో, కరుణతో కబుర్లు చెబుతూ తమని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉండే సూర్యనారాయణ అరుంధతిని ఎంత చీదరించుకుంటాడో, ఎంత తిరస్కారంగా సమాధానాలు చెబుతాడో లత 10 రోజులుగా గమనిస్తోంది. ఆ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా అది ఏకపక్ష నిర్ణయమే. అధికారాలన్నీ సూర్యనారాయణవే, అంతిమ నిర్ణయాలన్నీ అతనివే. 30 సంవత్సరాల దాంపత్య జీవనం ఆ ఇద్దరి మధ్య ఏ అనుబంధాన్ని చివురింపజేయలేదంటే లతకి ఆశ్చర్యంగా ఉంది. సూర్యనారాయణ కొడుకు రవి తనకి జలుబు చేసినా మంచం మించి లేవనివ్వడు. కాఫీ తెచ్చి చేతికిస్తాడు. అటువంటి రవి తల్లి దగ్గర కూర్చొని ఆవిడతో ఒక్క గంటన్నా మాట్లాడినట్టుగా తను చూడలేదు. తనైతే అలా ఉండలేదు. 2 ఏళ్ల తర్వాత ఇంటికొస్తే అమ్మతో నాన్నతో చెప్పడానికి ఎన్ని కబుర్లుంటాయో, ఎంత చిక్కిపోయారో అన్నీ పరిశీలిస్తుంది. ముందు అమ్మకు దగ్గరగా కూర్చుంటుంది. భుజం మీద చెయ్యి వేస్తుంది. ఆ స్పర్శ చాలు. కానీ రవి అసలు వాళ్ళమ్మని ఒక్కసారి కూడా ముట్టుకోలేదు. కనీసం ఆవిడ కూరగాయలు కోసుకుంటూ ఉంటే దగ్గర కూర్చుని కబుర్లైనా చెప్పడు. ఆవిడెప్పుడూ అంతే అంటాడు ప్రతిదానికి. అతనికి తండ్రి మీద అభిమానం. ఇద్దరూ వరండాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు. తనని మంచి స్కూల్లో చేర్చిమించి చదువు చెప్పించాడు. అమెరికా పంపించాడు. అడిగినంత డబ్బు లేదనకుండా ఇచ్చాడు. లతని పెళ్లి చేసుకుంటానంటే సమ్మతించాడు. కట్నం వద్దన్నాడు. పైకి అలా అంటాడు కానీ మా నాన్న చాలా మంచివాడు అంటాడు రవి. కరుణకు కూడా తండ్రి మీద ఎలాంటి కంప్లైంట్లు లేవు. రవితో సమానంగా చదువు చెప్పించాడు. ఆడపిల్ల అని తేడా చూపించలేదు. మోహన్ని పెళ్లి చేసుకుంటా అంటే సరేనన్నాడు. ఇంత మంచివాడు మరి ఆవిడ్నెందుకలా వేపుకు తింటాడు అంది లత. ఎందుకో వాళ్ళిద్దరికీ పడదు. మొదట్నుంచి అంతే. ఆవిడెప్పుడూ దిగులుగా ఏదో పారేసుకున్నట్టుగా ఉంటుంది. హుషారుగా ఉండదు. అయినా మాకేం లోపం చేయలేదు, మమ్మల్ని బాగా పెంచింది అంటుంది కరుణ. వాళ్ళిద్దరికీ తండ్రి మంచివాడే. కరుణ తల్లిని కనిపెట్టుకుని ఉంటుంది. నేను వెళ్ళిపోతే అమ్మకేమీ తోచదు అని కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మా నాన్న తనతో ఉంటే బావుండంటుంది. అరుంధతి ఏమీ మాట్లాడదు. అంటే ఎక్కడ ఉన్నా ఒకటేనా, ఎలాగైనా బతకొచ్చనా? అరుంధతి భోజనాలయ్యాక సూర్యనారాయణకి వరండాలో మంచం వేసింది. నవారు అల్లిన పట్టెమంచం చాలా బరువైంది. ఆవిడ మోసుకొస్తుంటే మోహన్ అందుకొని వరండాలో వేశాడు. రోజూ ఇక్కడే పడుకుంటావు కదా, ఆ మంచం ఇక్కడే ఉండనివ్వకూడదు? నవారు మాసిపోతుంది, పైగా వరండాలో ఎదురుగా మంచమేమిటి అన్నాడు సూర్యనారాయణ. మంచం మీద మెత్తటి పరుపు, ఇస్త్రీ దుప్పటి వేసింది. 2 తలగడలు పెట్టింది. మంచం పక్కన ముక్కాలిపీట మీద మంచినీళ్లు కూడా పెట్టి దానిమీద గ్లాసు బోర్లించింది. అతను రోజూ వేసుకునే నిద్రమాత్ర స్ట్రిప్పులోంచి తీసి చేతిలో పెట్టి గ్లాసులో నీళ్లు వంపి ఇచ్చింది.
దొరకునా ఇటువంటి సేవ అనుకుంటూ అరుంధతి చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వచ్చింది. అరుంధతి తనని విడిచిపెట్టి ఎక్కడికి వెడుతుంది అనుకుంటూ హాయిగా నిద్రలోకి జారాడు సూర్యనారాయణ. అవును, అరుంధతి ఎక్కడికి వెడుతుంది? ఏం అరుంధతి ఎందుకు వెళ్ళదు? వెడుతుంది, ఇప్పుడే, ఇవాళే. కొంతసేపు కబుర్లు చెప్పుకొని యువజంటలు ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. తాను నిద్రపోతుంది. సుఖనిద్ర. జీవితానికంతటికీ ఒకే ఒక సుఖనిద్ర. అంతా లక్షణంగా జరిగిపోతుంది. ఎవరికి ఏ కష్టమూ ఉండదు. ఎవరూ ఎక్కడ నుంచి శ్రమపడి రానవసరం లేదు. జీవితంలో అనేకసార్లు తల ఎత్తి నిర్దాక్షిణ్యంగా అణిచివేయబడ్డ కోరిక ఇప్పుడు తీరబోతుంది. అరుంధతి ఎక్కడ ఉండాలి అనే చర్చ ఇక్కడ ఉండదు. అరుంధతి ఎక్కడ ఉండాలో కనీసం ఇప్పుడు అరుంధతి నిర్ణయించుకుంటుంది. అరుంధతి గదిలోకి వచ్చి కిటికీ తలుపు తీసింది. చల్లని గాలి శరీరాన్ని తాకింది. శరీరమే కదా ఇప్పుడున్నది, ఇదే కదా ఇప్పుడు భారమైపోయింది. లైట్ వేసి గోడకి ఉన్న పెళ్లి ఫోటో చూసింది. 30 ఏళ్ల నాటి మాసిపోయిన ఫోటో అయినా అందులో దేదీప్యమానంగా వెలిగిపోతుంది తన మొహం. బరువైన పూలదండలోంచి చందమామలా ఉంది. స్వచ్ఛంగా తళతళలాడే కళ్ళు. 30 సంవత్సరాల చరిత్రలో మరిచిపోలేనివి, చిరకాలం గుర్తుపెట్టుకోదగ్గ మధురానుభూతులు తనకి ఏమీ లేవు. మధురానుభవాలా? అనుభవాలున్నాయి. ఎందుకిప్పుడు తలుచుకోవడం? పెళ్లి ఫోటో పక్కనే ఉన్న దేవుడి పటానికి నమస్కారం చేసింది. పరుపు కింద పెట్టిన బీరువా తాళం చెవుల కోసం చూసింది. లేవు. కంగారుగా నాలుగు మూలలా వెతికింది. లేవు. పరుపు ఎత్తి నేల మీద పడేసి దుప్పటి దులిపింది. అయినా లేవు. ఆఖరికి ఇప్పుడు దేవుడికి కూడా తను సుఖపట్టం ఇష్టం లేదన్నమాట. వీల్లేదు, తాళం చెవులు వెతికి పట్టుకోవాలి. ఈ తాళం చెవులు సూర్యనారాయణకి అక్కర్లేదు. తన బీరువాలో తన చీరలు తప్ప ఏమీ లేవు. డబ్బు, డాక్యుమెంట్లు, వెండి, బంగారం అన్నీ అతని బీరువాలోనే ఉంటాయి. అయోమయం, తెలివి తక్కువ, దేభ్యమొహం, పరాకు మొదలైన అన్ని గుణాలు పుణికిపుచ్చుకున్న అరుంధతి ఆధీనంలో ఏవీ ఉండవు. తాళం చెవులు దొరకలేదు. అసలు సాయంత్రం వరకు బొడ్లోనే దోపుకొని తిరిగింది. వాటిని సాయంత్రం స్నానానికి వెడుతూ పరుపు కింద పడేసింది. రేపు సాయంత్రం కరుణ ప్రయాణం. రవికి ఇంకా 15 రోజులుంది. ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు లైట్లు వేస్తే, ఇల్లంతా వెతికితే అందరూ లేస్తారు. పర్వాలేదు, ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ తాళం చెవులు కనిపించి తీరాలి. ఎవరో తలుపు కొడుతున్నారు. ఎవరో తీయకపోతే ఇంకా కొడతారు, ఇంకా ఇంకా కొడతారు. కళ్ళు తుడుచుకొని, మొహానికి పట్టిన చెమట తుడుచుకొని తలుపు తీస్తే ఎదురుగా తాళం చెవులు గుత్తితో లత. పాలిపోయిన మొహంతో నిలబడింది అరుంధతి.
తాళం చెవులు ఇస్తాను గాని నిద్రమాత్రల సీసా మాత్రం ఇవ్వను. ఒక్క మాత్ర కావాలంటే ఇస్తాను అంది పిసరైన సానుభూతి లేని గొంతుతో. అరుంధతి మాట్లాడలేదు. అలాంటి పిరికివాళ్లంటే నాకు ఇష్టముండదు. మీ ఆలోచనలన్నీ నేను కనిపెడుతూనే ఉన్నాను. అసలు ఎందుకు ఇలా హఠాత్తుగా వెళ్ళిపోదలుచుకున్నారు అని నిలదీసి అడుగుతోంది. హఠాత్తుగానా? ఇప్పుడే వచ్చిందా ఈ ఆలోచన? కాదు, 28 ఏళ్ల నాడు పక్కింట్లో చదువుకునే విద్యార్థి మంచినీళ్ళు అడిగితే ఇచ్చినప్పుడు సూర్యనారాయణ తనకి ఆ విద్యార్థికి మధ్య అక్రమ సంబంధం ఉందని అర్థం పర్థం లేకుండా మాట్లాడినప్పుడు, తనను చంపదెబ్బ కొట్టినప్పుడు అప్పుడు రాలేదు ఈ ఆలోచన? వచ్చింది. కానీ అప్పుడు కడుపులో రవి, ఇంకో 10 రోజులకో ఏమో భూమి మీదకి రాబోతున్న రవి. పోనీలే, వీళ్ళందరికీ మంచినీళ్ళు ఇవ్వకపోతేనే కిటికీ తలుపులు మూసేస్తే పోతుంది అనుకుంది. అప్పుడేమిటి, ఇంకా చాలాసార్లు వచ్చింది. మరిగే కాఫీ నెత్తిమీద పోసినా, తినే అన్నం మొహానికి పులివినా, పుట్టింటికి వెళ్ళి 10 రోజులు ఉండి వస్తే పగిలిపోయిన గాజులు, ఎండిపోయిన పూలు, ఖాళీ కండోం ప్యాకెట్లు ఊడ్చేసుకొని, పరుపులు ఎండేసుకొని, ఇల్లు డెట్టాలతో కడుక్కొని మళ్ళీ సుఖంగా కాపురం చేసుకునేటప్పుడు చాలాసార్లు వచ్చింది ఈ ఆలోచన. ఎప్పుడు ఈ ఆలోచన వచ్చినా బిక్కుబిక్కుమంటూ కొంగు పట్టుకుని తిరిగే పిల్లలు, సవతి తల్లి పెట్టే బాధలు, తల్లిపోయిన దుఃఖంలో పాడైపోయిన భవిష్యత్తు, ఆడదానికి ఎన్నున్నాయో చావనీయకుండా బతికించే పరిస్థితులు. ఉంటే ఉండు, పోతే పో, నీ ఇష్టం అనే పాలసీని సూర్యనారాయణ అప్పటికి ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాడు. పోతే పోవడానికి కనపడని సంకెళ్ళెన్నో, ఉంటే ఉండడమే మిగిలింది. ఇప్పుడు పిల్లలు బిక్కుబిక్కుమనరు, కళకళ్లాడుతున్నారు, కాళ్ల మీద నిలబడ్డారు, సంకెళ్ళు తెగిపోయాయి. ప్రేమ సంబంధాలు ఉంటే బతకాలి, అధికార సంబంధాలు ధర్మాలతో తనకేం పని? తనకొక్కదానికేనా ధర్మాలు? అవమానాలు చీత్కారాలతో సాగిన దాంపత్య జీవితాన్ని తలుచుకొని తలుచుకొని మురిసిపోవడానికి సాగించాలా ఈ బతుకు? అతను మంచి తండ్రి కావచ్చు, మంచి భర్త కాడని ఎరగరా వీళ్ళు? వీళ్ల తీర్పులు ఓదార్పులు తనకెందుకు? వచ్చిన పని అయిపోయింది. ఎవ్వరికీ అపకారం చేయలేదు, ఎవ్వరిని నష్టపరచలేదు. కన్నీళ్లు కార్చినా, దుఃఖంతో అవమానంతో వేగిపోయినా ఎవ్వరి ముందు ఈ బాధని వెళ్ళగక్కలేదు, ఎవరి మనశ్శాంతిని భగ్నపరచలేదు. తనలో తానే కాలిపోయింది. తన బతుకు మీద నిర్ణయం ఇప్పుడు కూడా ఎవరికీ వదలదు. ఏం చదవాలో నాన్న నిర్ణయించారు, ఏం బట్టలు వేసుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎవరిని పెళ్లాడాలో అన్నీ సమాజము నాన్న నిర్ణయించారు. ఏం వండాలో, ఏం తినాలో, ఎప్పుడు నవ్వాలో, ఎందుకు నవ్వకూడదో, ఎలా బతకాలో సూర్యనారాయణ నిర్ణయించాడు. ఎక్కడ ఉండాలో, ఎందుకు ఉండాలో, ఏది ధర్మమో ఇప్పుడు పిల్లలు నిర్ణయిస్తున్నారు.
భేష్! అరుంధతి కళ్ళు అగ్నిగోళాల్లా ఉన్నాయి. అవమాన జ్వలిత ద్వేషాగ్ని జ్వాలలు ఎగజిమ్ముతున్నాయి. కరిగిన కుంకుమ అంతటా పులుముకున్న ఆమె ముఖం అస్తమయ సూర్యబింబంలా ఉంది. ఎర్రచీర ధరించిన అరుంధతి మండుతున్న మంచి గంధం చెట్టులా ఉంది. లతకి తన తల్లి గుర్తొచ్చింది. వెన్నెలలు విరజిమ్మే పున్నమి జాబిల్లా ఉంటుంది. ఆవిడకి జీవితం అంటే అపారమైన ప్రేమ. అందుకు కారణం అర్థమైంది లతకి. గదిలో ఘనీభవించిన నిశ్శబ్దం. ఎవ్వరూ పెదవి విప్పడం లేదు. చాలాసేపటి తరువాత కదిలి కిటికీ దగ్గరకు వచ్చింది లత. దూరంగా తెల్లవారుతున్న వెలుగు. నెమ్మదిగా అరుంధతిని సమీపించి ఆమెను దగ్గరగా పొదువుకుంది. సంవత్సరాలుగా గడ్డకట్టిపోయిన దుఃఖం ఆ వెచ్చని స్పర్శతో కరిగి కన్నీటి వరద అయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు పి. సత్యవతి గారు రాసిన అరుణ సంధ్య కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.